హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి బీడు భూమితోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి మొత్తం యాభై ఐదు ఎకరాల బీడు భూమి. ఈ ల్యాండ్లో ప్రజెంటు చిన్న చిన్న జంగిల్ ఉందండి. జంగిల్ క్లియరెన్స్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే సాయిల్ మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్. ఇక తార్ రోడ్ల నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఇక కొత్తగా వేస్తున్నటువంటి గ్రీన్ఫీల్డ్ బెంగళూరు విజయవాడ ఎక్స్ప్రెస్ వే నుంచి ఒక కిలోమీటర్ దూరంలో, అలాగే Kandukur Singarayakonda Mydukur one sixty seven B నుండి ఐదు కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. మంచి వాటర్ ఏరియాలో ఈ ల్యాండ్ అయితే ఉందండి. ఈ ల్యాండ్ ప్రజెంట్ అగ్రిమెంట్ హోల్డర్ దగ్గరే ఉంది. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర ఆరు లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చండి. ఈ భూమి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లొకేషన్ పరంగా చూస్తే సిఎస్పురం మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. Thank you.